హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక తుమకూరు తాలూకాలోని నెలహాల్ సమీపంలోనే జాతీయ రహదారి 48పై సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ముందు వెళ్తున్న లారీని వెనక నుంచి వేగంగా వచ్చిన కారు ఢీకొని చిక్కుకుపోయింది. ముగ్గురు దుర్మరణం చెందారు. ఇక వివరాలు చూసినట్లయితే బెంగళూరులోనే ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేసే 7 మంది టెక్కీలు వరుస సెలవులు రావడంతో కారులో గోకర్ణ, మురుండేశ్వర్ తదితరాల టూరుకు వెళ్లారు. సరదాగా గడిపి తిరుగుముఖం పట్టారు. ఇక నెలహాలు వద్ద కారు ముందు వెళ్తున్న లారీని మితిమీరిన వేగంతో ఢీకొట్టింది. కారు దాదాపు లారీలోకి వెళ్ళిపోయింది. ఇక యూపీ వాసులు అనికేత్, అభీర్, ఆంధ్రప్రదేశ్కు చెందిన సన్ముఖితి దుర్మరణం చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ దుర్ఘటనతో సిరా, తుమకూరు, బెంగళూరు వెళ్లే వాహనాలు కొంతసేపు నిలిచిపోయాయి. స్థానికులు, పోలీసులు చేరుకొని మృతదేహాలను, బాధితులను బయటకు తీసి తుమకూరు ఆసుపత్రికి తరలించారు. ఇక డ్రైవరు నిద్ర మత్తే కారణమని అనుమానాలున్నాయి. ఎస్పీ కేవి అశోక్ స్థలాన్ని పరిశీలించారు.